రైల్వే కోడూరు రెండవ రోజు గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికుల అర్ధనగ్న ప్రదర్శన. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న స్వచ్ఛ భారత్ కార్మికులకు ఎనిమిది నెలలుగా జీతాలు చెల్లించకపోవడం, నూట ఇరవై నాలుగు మంది కార్మికులకు పీఎఫ్ జమ కాకపోవడం, గత రెండేళ్లుగా పనిముట్లు మరియు ఇతర సామాగ్రి ఇవ్వకపోవడం వల్ల కార్మికులు నిరసన తెలిపారు. ఆర్ఎంటీయూ ఆధ్వర్యంలో చేపట్టిన ఈ నిరసన కార్యక్రమంలో తిరుపతి జిల్లా కన్వీనర్ దాసరి జయచంద్ర, పంచాయతీ నియోజకవర్గ convener S Chennaiah, R Penchalamma, Penchalaiah, V Parvathi, S Chennamma, T Devamma, D Venkataseshamma, K Yanamma, V Parvathi, S Chennamma, T Devamma, D Venkataseshamma, K Yanamma పాల్గొన్నారు. గ్రామ పంచాయతీ కార్మికులకు జీతాలు చెల్లించాలని, పీఎఫ్ జమ చేయాలని, పనిముట్లు మరియు ఇతర సామాగ్రి ఇవ్వాలని నిరసన తెలిపారు. రెండవ రోజు పంచాయతీ కార్మికులకు మద్దతుగా కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర నాయకులు ఎం శాంతయ్య, రైల్వే కోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గోశాలదేవి, పుల్లంపేట మండల కార్యదర్శి రమేష్, పెనకలూరు మండల కార్యదర్శి బాలు తదితర నాయకులు పాల్గొనడం జరిగింది.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ పిఎఫ్లు వెంటనే, సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. పెండింగ్ పిఎఫ్లు వెంటనే, పెండింగ్ పిఎఫ్లు వెంటనే, పెండింగ్ పిఎఫ్లు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. పెండింగ్ పిఎఫ్లు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ పిఎఫ్లు వెంటనే, సమాన పనికి సమాన వేతనం. పెండింగ్ పనిముట్లు వెంటనే, పెండింగ్ పనిముట్లు వెంటనే, పెండింగ్ పిఎఫ్లు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, సమాన పనికి సమాన వేతనం. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్, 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 జిందాబాద్.
మన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు, ఎస్ఎస్ఎల్ రాష్ట్ర నాయకులు శాంతయ్య గారు రెండు మాటలు కార్మికులు ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు శాంతయ్య, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ కన్వీనర్. ఈరోజు ఆర్ఎంటియు జిల్లా అంటే తిరుపతి జిల్లా కన్వీనర్ జయచంద్ర గారి ఆధ్వర్యంలో ఈరోజు రిలే నిరాహార దీక్షకు మాకు పిలవడం జరిగినది. మేము సంఘీభావంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి గోసాల దేవి గారు, అలాగనే పుల్లంపేట మండల అధ్యక్షుడు సిగమాల రమేష్, ఈ నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ నాయకులు బాలమురళి, వెనకనూరు మండల అధ్యక్షుడు యూత్ కాంగ్రెస్ అనిల్ కుమార్ పాల్గొనడం జరిగింది. ఇప్పుడు ఏదంటే ఈ రోజు ఎక్కడ చూసినా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉండే గవర్నమెంట్ ను కూడా ప్రైవేట్ పరం చేస్తామని చెప్పి భయభ్రాంతులు చేస్తున్నారు. ఖబర్దార్ వినండి, ఎందుకంటే ఈ రోజు కార్మికులు దాదాపు అరవై రెండు మంది ఎన్నో కరోనా టైంలో కూడా కష్టపడి ఈ కోడూరు పంచాయతీని ఒక అభివృద్ధిగా చేసి కనీసం ఒక ఆడి మనిషి ఇంట్లో కసు నూకాలన్నా నేను నూకననే పరిస్థితుల్లో కూడా ఎంత కష్టమున్నా కూడా ఈ కార్మికులంతా కలిసి ఈ కోడూరు పట్టణాన్ని అభివృద్ధి చేస్తున్నారు. అలాంటి నాయకులు ఇక్కడ ఉండే ఎంప్లాయీస్ ఒక్కొక్కరికి లక్ష వేలు లక్ష చిల్లర జీతాలు వస్తున్నాయి. కానీ ఈ కార్మికులు కనీసం వేతనం అంటే ఒక్క రోజు చేసే కూలి పని కనీసం ఒక రైతు కూలి పని పోతే సాయంత్రానికి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అలాంటిది ఈ కాంట్రాక్టర్లు అధికారులు కుమ్మక్కు కాసి ఇక్కడుండే కార్మికులు అన్యాయం చేయడం చాలా దుర్మార్గమైన చర్య. అలాగనే ఇప్పటికీ ఎనిమిది నెలల నుంచి కూడా వీళ్లకు జీతాలు ఇవ్వలేదు, వెంటనే జీతాలు ఇవ్వాలి. అలాగనే రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు చేసే స్వచ్ఛ భారత్ ఆ కార్యక్రమాన్ని కానీ ఆ కూలి పని కానీ తగిన ఫలితం లేదు. అలాగనే వీళ్ళు చేసే ప్రతి పనిముట్టు అంటే వాళ్ళు చేసే పనిముట్టు శానిటైజ్ కానీ, కొబ్బరి నూనె కానీ, మరియు సాక్సులు కానీ, సబ్బులు కానీ, చెప్పులు కానీ, యూనిఫామ్ డ్రెస్సు కానీ ఏమీ ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇవన్నీ వాళ్ళకి ఇవ్వాలి. లేదంటే మేము ఇక్కడ వీళ్లకు సంఘీభావంగా కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా వీళ్ళ తరఫున మేము ఆందోళన చేపడతామని ఈ పిఎఫ్, ముఖ్యంగా పిఎఫ్ పదకొండు నెలల నుంచి పిఎఫ్ అంటే అధికారులు తిన్నారా లేకుంటే కాంట్రాక్టు తిన్నాడా, ఇది ఖచ్చితంగా తేలాల్సింది ఉంది. ఎందుకంటే ఒక పేద వ్యవసాయం చేసుకుంటే కార్మికులు ఏం చేస్తారంటే భవిష్యత్తులో నా బిడ్డలకు ఏదైనా ఉంటుంది, ఏదైనా చేసినా జరిగినా నా ఫ్యామిలీకి పిఎఫ్పిఎస్ఐ కటింగ్ అవుతుంది. అలాంటి పిఎఫ్పిఎస్ఐలు కూడా వాళ్ళను పొట్టను పెట్టుకొని తిని కోటేశ్వర్లు అవుతున్నారు. ఖచ్చితంగా ఈ కార్మికులకు అన్యాయం జరుగుతుంది. ఖచ్చితంగా వీళ్ళకు న్యాయం చేయకపోతే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీ మా పిసిసి అధ్యక్షురాలకు ఈ విషయం తెలిపి అవసరమైతే ఇక్కడికి వచ్చి సంఘీభావం తెలిపేదాకా మేము పోరాడతామని ఈ సభాముఖ తెలుపుతున్నాం.